సిద్ధమా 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 పదహో పద్మూడు సీట్లు వచ్చారా సీట్లు కన్ఫామ్ దాంట్లో రాత్రిలో ఇంటికి ఇంటికో తెలియదు ఇందుక సిద్ధమా సిద్ధము సిద్ధం అని చెప్పి ఊరికి డబ్బులు లేకలేదు జనా మీద మండదా మండదా మళ్ళీ ఇబ్బంది పెట్టినావు మండింది మమ్మీ కేసులు పెట్టినాస్తులు చేసినావు మండింది మా నాయకులు విమర్శించినావు మా పార్టీ కార్యకర్తలు ఇబ్బంది పెట్టావు ఇంకా మా సుభాషిని జైలు పంపించావు మా పవన్ కళ్యాణ్ గారి కుటుంబ సభ్యుల ఇలా ఉంటుంది మండితే కాబట్టి మాకు ఇద్దరు నంబర్లు కావాలండి ఒకటి సజ్జల రావడం స్విచ్ ఆఫ్ చేసుకోండి నంబర్ అది సంబరాలు చేసుకోమన్నాడు చేసుకుంటున్నాం సంబరాలు పదిహేను పదకొండు చెప్పినాడు లేట్ గా చేసుకున్నావు ఏమైనా ఇబ్బంది ఎందుకు సార్ ఏమైనా రాజకీయాల్లో హుందాతనం హోదాతనం మగత మగా మగత మాట్లాడాలి పవన్ కళ్యాణ్ గారు చూసారు కదా చెప్పి చేసాం తొక్కుతామన్నా జీవితంలో లేకుండా తొక్కాం మేము పోస్టర్లు వేస్తాము మీరు గెలిస్తే సవాల్ చేస్తే మీ పేటిఎం పోస్టర్లు రెడీ చేసుకోమన్నా చేసుకున్నా ఏం పోస్టర్లు చేసుకోవాలన్నా చెప్పు మీకు శ్రద్ధాంజలి చేయమంటావా లేకపోతే మీరు మాకు పోస్టర్లు వేస్తారా రేపు టికెట్లు బుక్ చేసిన అసాం అందరూ రెడీగా ఉండే లిస్టు పంపిస్తారు జై హింద్ జై జనసేన జైన్ కళ్యాణ్ జై జగన్